హలో అండి అందరికీ. నేను ఈరోజు మటన్ బిర్యానీ అనేది చేస్తున్నాను ఇంట్లో. ఈ మటన్ బిర్యానీ నేను కుక్కర్లో వేయట్లేదండి, నేను సన్న సెగేసి మగ్గ పెడతాను. నేను దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాం రండి. చూడండి ఈ ఐటమ్స్, నేను అంత ఎక్కువ ఏం వేయట్లేదు. ఇవ్వండి ఐటమ్స్. ఈ బిర్యానీ మసాలా అన్నమాట. చూడండి, మనకి బిర్యానీ మసాలాలు ఏముంటాయి ఇన్ని అయ్యే వేస్తున్నాను. అలాగే స్టార్ మసాలా, మొత్తం వేసేస్తున్నాను, టూ రూపీస్ ప్యాకెట్. అలాగే ఇదేమో మటన్ మసాలా, ఇది కూడా మొత్తం వేసేస్తున్నాను. మా బిర్యానీ మసాలా రాలేదా? బిర్యానీ మసాలా నేను ఇలా ప్యాకెట్లన్నీ హోల్సేల్ రేటుకి దాంట్లో కొనుక్కొచ్చేస్తాను అనమాట. ఇలాంటి వాటిని ఇంట్లో ప్రత్యేకంగా కూడా నేను పట్టను. ఇది కూడా మొత్తం వేసేస్తున్నాను, ఫైవ్ రూపీస్ ప్యాకెట్. అలాగే లెమన్, మెయిన్ ఇదేనండి. లెమన్ పిండుకుంటే ఎంత లెమన్ వేసుకుంటే అంత మొక్క అనేది మెత్తబడిద్ది అనమాట. అన్న అని చెప్పి లెమన్ అనేది ఎక్కువ అనేది వేసేయచ్చు. మీకు రసం ఎక్కువ ఉంటే కనుక ఒక కాయ వేసుకోండి, రసం తక్కువ ఉంటే రెండు కాయలు వేసుకోండి. తర్వాత పెరుగు, ఆయిల్, కొత్తిమీర, పుదీనా రెండు కలిపేసాయి అన్నమాట. అమ్మ ఉప్పు కారం తీసుకురాం.
పసుపు, కారం, మసాలా కారం అండి ఇది. ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి, ఎందుకంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము మీడియంగా తింటాం కాబట్టి మీడియంగా అయితే వేసాను. సాల్టు, అలాగే గీ, నెయ్యి. ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ పెట్టు. సారీ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను. మెయిన్ ఇదే కదా మనకి. ఇది కూడా ఒకసారి కలుపుకుందాం. నేను ఏంటా మర్చిపోయాను మర్చిపోయాను అనుకుంటున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సారీ అండి, ఫస్ట్లో చూపించలేదు. మీరు ఫస్ట్లోనే మన మసాలా దినుసులు వేసుకున్నప్పుడే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని నానబెట్టుకోండి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ముక్కకంతా మసాలా పట్టాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ నానితే సరిపోద్దండి. తర్వాత సన్న సెగ మీద మనం దీన్ని మగ్గబెట్టుకోవడమే. బిర్యానీలోకి ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అనేది మనం వేపుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఆయిల్లో వేసుకుందాం. బాగా హీట్ ఎక్కింది. ఇవి ఇలాగా బాగా ఎర్రగా ఏగనివ్వాలి. చూసారా, ఈ విధంగా స్ప్రింగ్ ఆనియన్స్ వేపుకోవాలి. బాగా నల్లగా వచ్చేదాకా వద్దు, ఇలా లైట్గా బ్రౌన్ కలర్ మారుతుంది అనగానే ఇలా వేపుకుంటే చక్కగా క్రిస్పీగా ఇలా ఉంటాయి అన్నమాట. చూసారా, నేను ఈ విధంగా సన్న మంట మీద ఇలా మగ్గ పెడుతున్నాను. చూసారా, సన్న మంట మీద ఇలా మగ్గ పెడుతున్నాను. ఇలా మీరు కూడాను హైలో అనేది పెట్టద్దు, ఇలా సన్న మంట మీద మగ్గ పెట్టుకోండి. ముక్క అనేది మెత్తగా ఉడికిద్ది అనమాట.
ఈ విధంగా సన్న మంట మీద చూడండి ఎలా ఉడుకుతుందో, ముక్క ఉడుకుతుందనమాట. తర్వాత పక్కన మనం ఈ విధంగా ఎసరు పెట్టుకోవాలి. ఈ ఎసట్లో మనం ఏమేమి వేసుకుంటో నేను చెప్తాను. కల్లుప్పు కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను తగినంత, ఎందుకంటే రైస్కు కేజీ రైస్ కాబట్టి నేను తగినంత కల్లుప్పు వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఉప్పు అనేది మర్చిపోవద్దు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మసాలా దినుసులు ఇందాక మనం ఏమైతే వేసుకున్నా మొత్తం మసాలా దినుసులు ఏమున్నాయో మొత్తం అన్నీ వేసుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ బిర్యానీ వాటర్ అనేది మొత్తం మరగనివ్వాలి. మరుగుడు వచ్చిన తర్వాత దాంట్లో బియ్యం అనేది యాడ్ చేసుకుందాం. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాం. బిర్యానీ రైస్ యాడ్ చేసాం కాబట్టి బాస్మతి రైస్ యాడ్ చేశాను. ఇది ఒకసారి కలుపుకుందాము. ఈ రైస్ వేసిన తర్వాత స్లిమ్లో అనేది పెట్టకూడదు, ఎప్పుడు హైలో అనేది ఉంచుకోవాలి. స్లిమ్లో పెడితే రైస్ అనేది మెత్తబడిద్ది, అందుకనే మనము హైలో పెట్టుకోవాలి. దీన్ని మనము ఎయిటీ పర్సెంట్ ఉడకపెట్టుకుందాం. చూసారా, ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది మనకి. ఈ రైస్ అనేది ఈ దీంట్లోకి యాడ్ చేద్దాము. అసలు నేను బిర్యానీ కర్రీలోకి అసలు నేను అనేది వాటర్ని యాడ్ చేయలేదు, దాంట్లో ఉన్న వాటరే. ఇలా మనము ఈ రైస్ అనేది దాంట్లోకి యాడ్ చేసుకుందాం. వాటర్ తీసేసేయండి ఇలాగా. ఇలా వేసిన తర్వాత ఇందులోకి మనం కొత్తిమీర పుదీనా యాడ్ చేద్దాము. అలాగే గీ యాడ్ చేద్దాము.
అలాగే స్ప్రింగ్ ఆనియన్ యాడ్ చేద్దాము. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దీని మీద రైస్ అనేది వేసుకుందాం. మళ్ళీ ఒక రెండో లేయర్ వేసిన తర్వాత కొత్తిమీర పుదీనా మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఇట్లా అలా వేసుకుందాము. వేసుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి యాడ్ చేస్తున్నాను. అలాగే స్ప్రింగ్ ఆనియన్. అసలు బిర్యానీకి ఇది ఒక టేస్ట్ మాట, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, మిస్ అవ్వద్దు. తర్వాత దీంట్లో ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ ఇష్టము, యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కలర్ఫుల్గా ఉండటం గురించి లైట్గా అనేది యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది ఇలాగా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఎల్లో కలర్ అని యాడ్ చేసుకోండి. నేను ఇంకా స్లిమ్లోనే ఉంచాను, హైలో పెట్టలేదు. ఇది కూడా సిమ్లోనే మగ్గనిద్దాము. ఇలా మూత పెట్టేసేద్దాము. ఇది ఉంది కదా, ఈ బరువుగా ఉండిద్ది డేషం కాబట్టి ఇది దీని మీద పెట్టేద్దాం. చూసారా, దీంట్లో ఆవిరి బయటకు పోకూడదని ఇది మాత్రం నేను చాలా బరువు ఉండిద్ది ఇది ఈ బౌల్ గిన్నె, అందుకని దీని మీద బరువు నేను పెట్టేశాను. ఇది ఇలా ఒక పావు గంట మగ్గనిద్దాం. ఫైనల్గా మన మటన్ బిర్యానీ ఫినిష్ అయిపోయింది. చూద్దాం రండి ఎలా ఉందో. Wow, super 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 super. ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది. ముక్క కూడా నేను వేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇది కాలుతుంది కాలుతుంది చూడండి, పీస్ ఎలా వచ్చేస్తుంది కానీ చూడండి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. అబ్బా, ఎంత బాగుందంటే అంత బాగుంది. మనం రెస్టారెంట్ ఎలా తింటామో సేమ్ అదేలా ఉంది. మీకు ఒక విషయం చెప్తాను, ఇది స్లిమ్లో ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి, మన కుక్కర్లో వేయట్లేదు కాబట్టి మటను కొద్ది లేట్ పట్టిద్ది అనమాట. మీరు స్లిమ్లో పెట్టేసి మీ ఇంట్లో పనులు మీరు చేసుకోండి. మీ నాకంతేనండి, ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఈ మటన్ కుక్ అయ్యేసరికి మీరు స్లిమ్లో పెట్టేసేసి ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు. ఫైనల్గా అయిపోయింది కదా, మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. బాయ్ అండి అందరికీ.